నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. Jagan గులకరాయి డ్రామాలో సీనియర్ టీడీపీ నాయకులు బోండా ఉమాపై ఆయనపై ఆరోపణలు వస్తున్నాయి. ఆయన ఇదంతా చేశారని చెప్పేసి వైసీపీ అగ్రనాయకత్వం అయితే ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి దీంట్లో ఎంత నిజానిజాలు అనే అంశం మీద సీనియర్ జర్నలిస్టు మధు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. సార్, బోండా ఉమా గారు ఎందుకు ఈ సీన్లోకి వచ్చారు? జరిగింది ఆల్మోస్ట్ అయిపోయి ఒక 1 వీక్ అవుతుంది అనుకుంటా. తెలుగు రాష్ట్రాల మొత్తం కూడా ఈ చర్చ విపరీతంగా నడుస్తుంది. వెల్లంపల్లికి తగిలింది, ఇంత పొట్లం కట్టుకొని బ్యాండేజ్ వేసుకున్నారని చెప్పేసి అన్నారు. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు విజయవాడలో ఈ ఇన్సిడెంట్ జరిగినందుకు, మరి విజయవాడలో బరిలో దిగుతున్నందుకు బోండా ఉమాపై ఆయన గెలవకుండా ఇలా నెట్టేశారంటారా ఆయన మీద?
అసలు ఆయన మీదకి వెళ్ళటానికంటే ముందు మాట్లాడుకోవడానికి అది కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నిర్మాతతో సహా అంతా తాడేపల్లి ప్యాలెస్ పథక రచన. అది పథక రచనని ఎవరి మీద నెట్టాలి అనుకునే దానికంటే దాని నుంచి ఒక ప్రయోజనం పొందాలని వాళ్ళు చేసిన ప్లానింగ్. ఆ ప్లానింగ్లో బొండా ఉమామహేశ్వర గారి ప్రస్తావన ఎందుకు వస్తుందంటే, ఆయన తెలుగుదేశం కీలక నాయకుడు. ఇప్పటికే ఆయన మీద చాలాసార్లు దాడులు చేశారు. గత ఎన్నికల్లో ఆయన గెలిస్తే రీకౌంటింగ్ పేరుతో 600 ఓట్లతో ప్రత్యర్థిని వైసీపీ వాళ్ళు గెలిచారనే ఇవి కూడా ఉన్నాయి. తిరుగు లేకుండా గెలిచే సెంట్రల్ సీటు విజయవాడ కాదు, కృష్ణా కాదు, రాష్ట్రం అంతా టీడీపీ కూటమి ప్రభంజనం వస్తుంది. ఈ టైంలో తెలుగుదేశానికి బాగా పట్టున్న కీలక నేతని ఎన్నికల వ్యవస్థకు దూరం చేద్దామనే కుట్ర కోసమే అటు పంపించారు. ఇందులో ఎన్ని అంశాలు ఇమిడి ఉన్నాయంటే, గులకరాయితో దాడి చేయించుకొని డ్రామా సానుభూతి పొందడం మొదటిదైతే, దాన్ని టీడీపీ విపక్షాలపై నెట్టి కీలక నేతని ఎన్నికల ప్రక్రియకు దూరం చేయడం. ఈ అంశాలన్నీ ఎగ్జిక్యూట్ చేయడానికి చాలా పకడ్బందీగా ప్లాన్ రూపొందించుకున్నారు. అయితే ఒక్కో ఎన్నికకి ఒక్కో శవం, ఒక్కో డ్రామా బయటపడడం నేపథ్యంలో ఈ డ్రామా వర్కౌట్ కాలేదు. ఫస్ట్ డేనే అది డ్రామాని తేలిపోయింది. ఎందుకు? సీఎం పర్యటన ముందుగా జరిగిన షెడ్యూల్, ఆ షెడ్యూల్ అదే రూట్లో నేషనల్ హైవే ఉంది, సీఎం కార్యాలయం ఉంది, డీజీపీ ఆఫీస్ ఉంది, జాతీయ రహదారి చెన్నై కోల్కతా జాతీయ రహదారి నెంబర్ 16 ఉంది. ఈ 16 మొత్తం దాదాపు 40-50 కిలోమీటర్లు పోలీస్ అధీనంలో ఉంది. మార్నింగు సీకే కన్వెన్షన్లో చేనేతలతో ముఖాముఖి పెట్టారు. దాని పక్కనే డీజీపీ ఆఫీసు, దాని యువతల వైపు టీడీపీ ఆఫీసు, దాని అవతల వైపు బెటాలియన్, ఏపీఎస్పీ బెటాలియన్. అంటే అత్యంత భద్రతాపరమైన రోడ్ అది. భద్రతాపరంగా చాలా సెన్సిటివ్గా నిరంతరం చెకింగ్సు, ట్రాఫిక్ నిబంధనలు అమల్లో ఉన్న రహదారి అది. సీఎం ఇల్లు, సీఎం కార్యాలయం, వైసీపీ కార్యాలయం, టీడీపీ కార్యాలయం, ఈ సరౌండింగ్లో ఉన్న రోడ్లో మార్నింగ్ నుంచి సీఎం యాక్టివిటీ నడుస్తుంది. అంటే ఆ రోడ్స్, ఆ వ్యవస్థలు అన్నీ under police, under government monitoring జరుగుతుంది. ఆ రోడ్లో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది వాళ్ళకి తెలుసు. అలాగే సీఎం పర్యటన ఉంటే కరెంటు పోదు, పోయిందంటే అక్కడే స్టార్ట్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
నెక్స్ట్ సీఎం భద్రతా సిబ్బంది ఇంతమంది ఉంటే సీఎంని కలవాలనుకుంటే ఐప్యాక్ స్క్రిప్ట్ ద్వారా ఎవరో దండం పెడతారో ఎవరో ఇస్తారో అది ఒక్కరు తప్పించి సాక్షాత్తు వైసీపీ కీలక నేతలకు కూడా సీఎం అపాయింట్మెంట్ లేదు. అటువంటి పరిస్థితుల్లో అక్కడి సీఎం చుట్టూ వచ్చే వాళ్ళంతా కూడా under vigilance police, under scripted and drama played by IPAC. ఈ టీం వస్తున్న క్రమంలో ఆయన మీద దాడి ఎలా జరుగుద్ది? దాడి జరిగినప్పుడు కరెంటు 3 సార్లు, అంతకుముందు దండ ఇస్తే దండతో గిరుకుందా, లేకపోతే అది ప్యాచా, లేదంటే పుష్ప సినిమాలో లాగా జరిగిన కరెంటు ఆపి తీసేలోపు జరిగిన మ్యాజికా? వీటి అన్నిటికంటే ఇంకా విచిత్రం ఏంటంటే ఆ ఇన్సిడెంట్ జరగకముందు ఒక plastic surgeon, Vijayawada private hospital నుంచి ఒక ప్లాస్టిక్ సర్జన్ సీఎం కాన్వాయ్లోకి ఎంటర్ అయ్యాడని రూమర్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది ప్రీ ప్లాన్డ్, తన కోసం తాను చేయించుకున్న గులకరాయి డ్రామా. ఈ డ్రామాని ద్వారా సానుభూతి పొందాలని చూశారు.
మధ్యలో ఒక వ్యక్తిని కూడా తీసుకొచ్చారు కదా, అదేంటి మరి?
ఆ మధ్యలో ఒక వ్యక్తిని తీసుకొచ్చారంటే దాడి జరిగింది. ఈ దాడి ద్వారా సానుభూతి, బస్సు యాత్రకు జనం లేరు. విజయవాడలో ఆయన చేసిన మోసాలకు బలైన విజయవాడ, అమరావతి ప్రాంతంలో వైసీపీకి పుట్టగతులు లేవు. ఈ పరిస్థితుల్లో సానుభూతి ద్వారా ఓవర్కమ్ కావడానికి సేమ్ కోడికత్తి, విశాఖపట్నం కేంద్రంగా చేసిన కోడికత్తి లాంటిది ప్లాన్ చేశారు. కానీ ఇది ప్లానింగ్ నుంచి ఎగ్జిక్యూట్ చేసే క్రమంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రభుత్వం పట్ల తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉంది. ఈయన ఎప్పుడు పోతాడని ఎదురు చూస్తున్న వాళ్ళు ఆయన మీద ఆయనకు ఆయనే దాడి చేసుకుని అయ్యో నాకు దాడి చేశారు అంటే ఆయన్ని నమ్మేవారు ఎవరు? అది చాలా ఒక నిందితుడిగా, నిందితుడిని కాపాడేవాడిగా సొంత చెల్లెళ్ళు ఇద్దరు రోడ్డు మీదకి వచ్చి మా అన్నయ్యే మా బాబాయిని చంపించే నిందితుడిని కాపాడుతున్నా చెప్తున్న క్రమంలో నీ ఇంటి వాళ్ళని చంపుకున్నావు, నీ ఇంటి వాళ్ళని తరిమేశావు, నీ ఇంటి ఆడపిల్లలిద్దరూ నిందితుడు అని చూపించిన పక్కన పెట్టుకుని తిరుగుతున్నావు. అటువంటి నువ్వు నీ మీద దాడి జరిగిందంటే ఎలా సానుభూతి వస్తుంది? ఇప్పుడు ఈ క్రమంలో సానుభూతి రాలేదు. ఏం చేద్దాం నెక్స్ట్? విజయవాడలో చాలా కీలకమైన తెలుగుదేశం పార్టీకి, విజయవాడ తెలుగుదేశానికి కీలకమైన బొండా ఉమామహేశ్వరరావుని ఎన్నికల ప్రక్రియకి దూరం ఉంచడానికి ఈ ఎంటైర్ డ్రామాని అటు నడిపించారు. ఆ ఎంటైర్ డ్రామాని నడిపించే క్రమంలో వీళ్ళు చేసిన తప్పులన్నీ ఈ వేసిన ప్రతి అడుగు వాళ్ళ వైపే చూపిస్తుంది. మొదటిది, పిల్లలు మైనర్లు తెచ్చారు.
మైనర్లు తెస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వనందుకు దాడి చేశారు. అంటే తెచ్చింది వాళ్ళే కదా, వైసీపీ వాళ్ళే కదా. ఇందులో బోండా ఉమా కానీ తెలుగుదేశం ప్రమేయం ఏముంది? జెండా పట్టుకుని రండి అని మీ బస్సు యాత్రకి జనం లేకపోతే అదే వడ్డెర కాలనీ నుంచి వడ్డెర పిల్లల్ని, చిన్న పిల్లల్ని వాళ్ళ అమ్మలకి 200 మద్యము, పిల్లలకి మద్యము ఇచ్చి ఆ డబ్బులు ఎగ్గొట్టారు. ఆ డబ్బులు ఎగ్గొట్టిన కోపంతో వాళ్ళు వేశారని ఇచ్చిన వెర్షను నిజమైతే తెచ్చింది ఎవరు, చేయించుకుంది ఎవరు, క్లియర్ అయిపోతుంది. ఇక్కడ బోండా ఉమా గారి మాట ఎక్కడ వస్తుంది?
మీరు అన్నట్టు వాళ్ళే ప్లాన్ ప్రకారం అతనే రాయితో కొట్టించుకుంటే వాళ్ళదే అవుతుంది కోడికత్తి సీన్ లాగా. లేదు జనాల్లో వ్యతిరేకత వల్ల ఈయన రాయితో కొట్టారు, అదే సతీష్ అనే పేరు వచ్చింది. మధ్యలో ఇప్పుడు బోండా ఉమా పేరు ప్రస్తావన తీసుకురావడానికి ముఖ్య కారణము.
అంటే బస్సు యాత్రని సెంట్రల్లో పెట్టారు. సెంట్రల్లో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ ఓడిపోతుంది.
ఓకే.
ఓటమి నుంచి ఈ సానుభూతి కొద్దిగా ఓటమి అంటే వైసీపీ ఎక్కువ ఓట్లతో ఓడిపోయినా తీసుకురావచ్చు. నెక్స్ట్ కీలకమైన బోండా ఉమా ఎన్నికల ప్రక్రియకు దూరం అయితే విజయవాడలో కొంత వీళ్ళకి అక్రమాలు, ఎన్నికల అక్రమాలు, బూత్ మేనేజ్మెంట్లు అటువంటి అక్రమాలకు పాల్పడవచ్చు అనే కుతంత్రం కూడా ఉండి ఉండవచ్చు. అలాగే ఈ సంఘటన జరిగిన ఏదైతే గులకరాయి డ్రామా జరిగిన ప్రదేశం సెంట్రల్ పరిధి, ఈ అరెస్ట్ అయిన పిల్లలు కూడా సెంట్రల్ నియోజకవర్గం పిల్లలు అరెస్ట్ అవ్వలేదు. ఈరోజు కూడా ఆ పిల్లల్ని ఒప్పుకోవట్లేదు. ఆ పిల్లల్ని, మైనర్ని చాలా ఎన్నో వైలేషన్స్, మైనర్లను అరెస్ట్ చేసేటప్పుడు పాటించాల్సిన నిబంధనలు పాటించలేదు. నెక్స్ట్ వాళ్ళు మాదక ద్రవ్యాలు సేవిస్తున్నారని లీకులు ఇచ్చారు. నెక్స్ట్ వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. ఇప్పటి వరకు పోలీసు అంటే మైనర్లు అంటే ఆల్మోస్ట్ వాళ్ళని ఇతర నిందితుల్లాగా ట్రీట్ చేయకూడదు, వాళ్ళ పేర్లు బయట పెట్టకూడదు. ఇవేవి పాటించకుండా పోలీసు వాళ్ళు చాలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, ప్రజాస్వామ్య హక్కుల్ని హరించేలా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఆ పిల్లల్ని పట్టుకుని బోండా ఉమా తెలుగుదేశం విపక్షాల మీద నెట్టాలనే కుట్రతో వాళ్ళని హింసించి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇది చాలా చట్ట వ్యతిరేకమైన పని. ఇందులో చాలామంది పోలీసులు తమ ఉద్యోగాలను కోల్పోతారు. ఎన్నికల కమిషన్ కల్పించుకోవాలి.
అండ్ ఇంకొకటి, పరామర్శ పేరుతో సజ్జల కూడా వెల్లంపల్లి ఇంటికి వెళ్ళారు, పోలీసులతో రహస్య సమావేశం కూడా ఏర్పాటు చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. మరి దీని వెనుక కారణాలు ఏమంటారు?
కారణాలంటే అసలు సజ్జలకే ఎన్నికల కమిషన్ చెప్పింది, నువ్వు ప్రభుత్వ జీతం తీసుకుంటున్నావు, తీసుకుని నీ సలహాలు అక్కర్లేదు, నీ పరామర్శలు అక్కర్లేదు, మూసుకొని కూర్చోమని. మళ్ళీ అంటే ఇప్పుడు ఈ గులకరాయి డ్రామా వెనకంతా వీళ్ళే ఉన్నారని ఇది బోండా ఉమా గారిని టార్గెట్ తెలుగుదేశం పార్టీని బోండా ఉమా గారిని టార్గెట్ చేయాలనే దానికి ఉదాహరణలు ఇవి. ఎందుకంటే ఒక రాయి ఇసిరితే, ఆ రాయి ఇసిరితే రాయి తగిలి కింద పడుతుంది. తగిలి ఇలా కన్నడ సినిమాల్లోనో పాత సినిమాల్లో ఒకరిని కొడితే అదే పంచి వెళ్ళి 10 మందికి కొట్టేసేటట్టు ఈ రాయి ఇలా బూమరాంగ్ అయి తిరిగి తిరిగి ఎంచుకుని అందరికీ కన్నుల పక్కన ఇలా జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలో నెత్తి మీద ముద్దులు పెట్టినట్టు అలాగ అక్కడక్కడ ముద్దులు పెట్టుకుని రాయిపోదు కదా. ఇదంతా ప్లాన్డ్, ఇదంతా కరెంట్ ఆగినప్పుడు జరిగింది, భద్రతా వలయంలో ఉన్నప్పుడు జరిగింది. Under control government, under control ముఖ్యమంత్రి, భద్రతా సిబ్బంది. ఈ దాడిలో ఎవరినైనా అరెస్ట్ చేయాల్సి వస్తే మొట్టమొదట నిఘా విభాగం, భద్రతా సిబ్బంది, సీఎం చుట్టూ ఉన్న మనుషులు, వీళ్ళని విచారించాలి. వీళ్ళని కరెంటు ఆపిన వారిని, ఆ రూట్లో చెక్ చేసిన వాళ్ళని, అక్కడ సభ ఏర్పాటు చేసిన వాళ్ళని, మొత్తం వీళ్ళందరూ బాధ్యులు. కానీ బోండా ఉమా గారు కాదు, బోండా ఉమా గారిని వీళ్ళు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఈ మొత్తం ఎంటైర్ గులకరాయి డ్రామాలో ఉన్నది వాళ్ళే, వాళ్ళ కోసం వాళ్ళు చేయించుకునేది కాబట్టి ఎవరిని ఇరికించాలన్నా సాధ్యం కాదు. ఇరికించాలని ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరూ దోషిగా నిలబడక తప్పదు.
అవునండి. సో నామినేషన్లు మొదలయ్యే టైంలో ఇతని నామినేషన్ వెయ్యకుండా ఉండడానికి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఇరికించాలని ప్రయత్నాలు చేస్తుంది వైసీపీ. కానీ అటువంటి పప్పులు ఏం ఉడకవు. ఎందుకంటే క్లియర్ కట్గా ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది, వీళ్ళంతటి వీళ్ళు చేసుకున్నటువంటి ఈ డ్రామా అనేది అందరూ గమనించగలరు. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.